భోగి రోజున కుంభరాశివారు ఈ విధంగా ఆచరిస్తే శుభఫలితాలు పొందుతారు. మీకు అయ్యప్పస్వామి ఇష్టమున్నట్లయితే ఒక లైక్ చేయండి. భోగి ఉదయం సూర్యోదయానికి ముందే లేచి నువ్వుల నూనెతో తలస్నానం చేయడం చాలా శుభకరం. స్నానం తరువాత శుభ్రమైన తెల్లటి లేదా నీలిరంగు వస్త్రాలు ధరించి ఇంట్లో దీపారాధన చేయాలి. భోగిమంట దగ్గర పాత నెగటివ్ ఆలోచనలు, అలవాట్లు వదిలిపెడతామని మనసులో సంకల్పం చేసుకోవడం కుంభరాశివారికి ప్రత్యేక ఫలితమిస్తుంది. శనిదేవునికి లేదా హనుమంతునికి నువ్వులు, నువ్వుల నూనె, నల్లశనగలు దానం చేయడం వలన అడ్డంకులు తగ్గుతాయి. ఇంటి పెద్దల ఆశీర్వాదం తీసుకుని గోవుకు పచ్చగడ్డి లేదా ఆవుకు ఆహారం వేయడం శుభం. భోగి రోజున వాదనలు, కోపం దూరంగా ఉంచి సేవాభావంతో వ్యవహరిస్తే రాబోయే కాలంలో మనశ్శాంతి, స్థిరత్వం లభిస్తాయి. శ్రీ దుర్గాదేవి జ్యోతిష్యాలయం. నాగదోషం, వశీకరణ, ఎటువంటి సమస్యలున్న మా గురువుగారికి ఫోన్ చేయండి.